హాయ్, చికెన్ లాలీపాప్ కోసం చికెన్ లెగ్ పీసులను అయితే ఒక 10 తెచ్చుకున్నాము. ఆ చేసే విధానం చూద్దాం. ముందుగా తెచ్చుకున్న వాటిని నీట్గా కడుక్కొని ఒక పాత్రలో అవి మునిగేటువన్నీ నీళ్లు పోసి దానికి సరిపడా సాల్ట్ని, ఉప్పుని యాడ్ చేస్తాము. ఎందుకంటే ఆ ముక్కలకి బాగా ఉప్పు అనేది పట్టడానికి ఈ విధంగా చేస్తున్నాము. ఆ ముక్కల్ని తీసుకొని ఆ పీసుల్ని, లెగ్ పీసుల్ని ఇలా వాటర్లో అయితే వేసేసాము. ఆ 10 పీసుల్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి కొంచెంసేపు అలా వెయిట్ చేసాం. ఇప్పుడు చూద్దాం కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. ముందుగా వెల్లుల్లి, అలాగే గరం మసాలా తీసుకున్నాము. అలాగే ఎవరెస్ట్ కాశ్మీర్ చిల్లీ పౌడరు, అలాగే కార్న్ పౌడరు, ఇంకా టేస్ట్ కోసం కస్తూరి మేతి తీసుకున్నాము. ఇంకా దానికి కొంచెం గరం మసాలా యాడ్ చేసాము. అలాగే మైదా పిండి. ఈ చూడండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మేము యూజ్ చేసాం, వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ. ఓకే, ఆ ఇంగ్రీడియంట్స్తో యూజ్ చేసి పేస్ట్గా తయారు చేసుకున్నాం. చూడండి, కారం యాడ్ చేసాం, దానికి కార్న్ పౌడర్ యాడ్ చేసాం, అలాగే కొంచెం మైదా కూడా యాడ్ చేసాం. మైదా యాడ్ చేసాక దానికి ఆ పేస్ట్కి టేస్ట్ కోసం నిమ్మరసాన్ని పిండాము. ఆ నిమ్మరసాన్ని ఆ పక్కన పెట్టేసి ఏవైతే ఉన్నాయో ఈ పీసెస్ని సాల్ట్ వాటర్లో నుంచి తీసి ఈ విధంగా లాలీపాప్ షేప్ అంటే అలా ఆ పీసెస్ని, చికెన్ పీస్, లెగ్ పీస్ని ఈ విధంగా కట్ చేసి, ఎందుకంటే ఈ విధంగా కట్ చేయడం వల్ల ఆ ఉప్పు కారం బాగా పడుతుంది. ఏవైతే మనం మసాలా, చాట్ మసాలా చేసి పెట్టున్నామో అవంతా ఈ ముక్కలకి ఫుల్గా పట్టించడానికి మరియు లాలీపాప్ అనేది టేస్ట్గా రావడానికి ఈ విధంగా మేము కట్ చేసాం. చూడండి, ఫస్ట్ దానికి జస్ట్ సాల్ట్ అండ్ కారం రెండు కలిపి జస్ట్ ఆ రెండు మాత్రమే అలా చిల్ చేసేసి ఆ ముక్కలకు పట్టించాం. ఎందుకంటే మనకి టేస్ట్ వచ్చేది అదే. నెక్స్ట్ ఏవైతే పేస్ట్ చేసుకున్నామో ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఆ పేస్ట్ని ఫుల్గా ఆ చికెన్ ముక్కలకి, అదే లెగ్ పీస్లకి పట్టించాము. ఈ విధంగా ఫుల్గా పట్టించేసిన తర్వాత గ్యాప్ ఉండకూడదండి. ఎంత ఫుల్గా ఆ గ్రేవీ అదంతా మసాలాను పట్టిస్తామో అంత టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా 10 ఫుల్గా అయితే నీట్గా పట్టించేసాము. ఆ నెక్స్ట్ దాన్ని అలాగే ప్లేట్ని అయితే నేను తీసుకెళ్ళేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే అలా సెట్ అయితే దానికి పూసినటువంటి మసాలా కూడా బాగా సెట్ అవి మనము ఏవైతే నూనెలో వేస్తామో అప్పుడు బాగా క్రంచీ క్రంచీగా వచ్చేదానికి వీలు ఉంటుంది లాలీపాప్. అందుకని వాటిని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాము. చూడండి, మినిమం ఆఫ్టర్ 1 ఇయర్, నేను 1 ఇయర్ అయితే వన్ అవర్ అయితే పెట్టాను. మీరు ఎంత 30 మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు, మినిమం 30 మినిట్స్ లేదా 2 అవర్స్, అలా మ్యాక్సిమం 2 అవర్స్ వరకు పెట్టుకొని మళ్ళీ తీసాను. లాలీపాప్ని అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇంకా గ్యాస్ ఇంకా రెడీ టు అవి రెడీగా ఉన్నాయి. ఇక్కడ నూనెలో వేసేస్తే లాలీపాప్గా రావటానికి పెట్టేసి గ్యాస్ని అయితే ఆన్ చేసి తగినంత ప్యాన్లో నూనె పోసాను. ఆ విధంగా నూనె పోసేసి లాలీపాప్ ఈ విధంగా తీసుకొని నూనెలో వేసాం. చూడండి, ఇలా ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల ఆ గ్రేవీ అనేది కూడా నూనెలో సైడ్కి వెళ్ళిపోకుండా నీట్గా ఆ ఒక లాలీపాప్కి అటాచ్ అయ్యి ఉన్నది, ఒక చికెన్ లెగ్కే అటాచ్ అయ్యింది. చూడండి, కలర్ చూసారా, మంచి రెస్టారెంట్ స్టైల్లో ఫుల్ రెడ్గా వచ్చింది. చూడండి, సేమ్ మనం పీసెస్ని బట్టి లాలీపాప్ అనేది ఉంటుంది. ఈ లాలీపాప్ని కూడా రెండు విధాలుగా చేసుకోవచ్చు. పైన లెగ్ దగ్గర ఉన్నటువంటి దాని యొక్క లెగ్ కండ ఏదైతే ఉందో పీస్ని ఫుల్గా కిందికి అనేయచ్చు, లేదా యాజ్ టీజ్గా ఉంచవచ్చు. చూడండి, ఆ విధంగా వచ్చాయి. చూసారా, సేమ్ యాజ్ it is ఏదైతే రెస్టారెంట్లో ఉందో ఆ విధంగా ఉంది. ఫుల్ మేము కొంచెం ఎక్కువగా కాల్చాము. టేస్ట్ అదరహో.